హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు లంచ్ వచ్చేసి నేనైతే ఇంకా ఇక్కడ పచ్చడి అయితే చేశాను. దాంతోపాటుగా ఆమ్లెట్ కూడా వేసుకున్నాను అనమాట. ఇలా పచ్చడి చేసుకొని చక్కగా పక్కన ఆమ్లెట్ వేసుకుని తింటే చాలా అంటే చాలా బాగుంటుందండి. మనకి ఎప్పుడన్నా కూరలు బోరు కొట్టినప్పుడు ఇలా పచ్చడి చేసుకుంటే తినాలనిపిస్తుంది నోటికి. అందుకోసం ఈరోజు నేను పచ్చడి అయితే చేశాను. ఇప్పుడైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం, ఏం పచ్చడి చేశాను ఏంటన్నది. ఇదిగోండి దొండకాయలండి. దొండకాయ పచ్చడి అయితే చేశాను. చాలా అంటే చాలా బాగుంటుంది టేస్ట్ వచ్చేసి. ఇది ఇంకా దొండకాయలు అయితే శుభ్రంగా ఉప్పు వేసేసి, ఉప్పు నీటిలో వేసి శుభ్రంగా 2-3 సార్లు కడిగేసుకుని ఇలాగ రౌండ్గా ఎలా అయినా పర్వాలేదు ఇలా కట్ చేసి అయితే పెట్టేసుకున్నాను. రెండు పెద్ద ఉల్లిపాయలు, రెండు పెద్ద టమాటాలు అయితే కట్ చేసి అవి కూడా రెడీగా పెట్టేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించేసి ఆయిల్ అయితే వేసుకున్నాను. ఇప్పుడు ఆయిల్ అయితే వేడైపోయింది. ఇప్పుడు మనం ముందుగా ఇవన్నీ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు అందులో వచ్చేసి ఇంకా కట్ చేసి పెట్టున్నాను కదా ఉల్లిపాయలు అయితే వేసేసి అయితే ఫ్రై చేసేస్తున్నాను. ఈ పచ్చడి వచ్చి చాలా బాగుంటుందండి, చాలా టేస్ట్గా ఉంటుంది అన్నమాట. మనకి ఎప్పుడు కూరలు తిని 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 బోర్ కొడుతుంది కదా, ఒక్కొక్కసారి ఎందుకో తినాలనిపించదు. అలాంటి టైంలో ఏదైనా పచ్చడి చేసుకుంటే బాగుండు అనిపిస్తుంది కదా. అలాంటి టైంలో ఇలా దొండకాయ పచ్చడి చేసుకుంటే చాలా బాగుంటుందండి, నోటికి రుచిగా. ఇలా ఉల్లిపాయలు అయితే చక్కగా ఇలా మగ్గనివ్వాలి, నూనెలో ఫ్రై చేసుకోవాలి. అందులో కొంచెం అంటే కొంచెం ఉప్పు వేసాను, ఎందుకంటే అది తొందరగా వేగిపోతాయని చెప్పి. కొంచెం అవి మనం వేయించినప్పుడు కూడా చప్పగా ఉండకుండా కొంచెం బాగుంటాయి, టేస్ట్ బాగుంటాయి. అందుకని కొంచెం అయితే సాల్ట్ వేసాను. నేను మొత్తంగా అయితే సాల్ట్ వేయలేదు, కొంచెం అయితే వేసాను అనమాట. మళ్ళీ మనం పచ్చడి చేసుకున్నప్పుడు అందులో ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు అందులో వచ్చి కొంచెం పసుపు అయితే వేస్తున్నాను. వేసి ఒకసారి బాగా వేయించేసుకోవాలి. కొంచెం బాగా వేగిన తర్వాత ఇంక తర్వాత దొండకాయ కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఇంకా అవి కూడా వేసేసుకోవాలి. వేసుకుని ఒకసారి తిప్పేసేయండి, లేదంటే కింద అడుగు పట్టేస్తుంది ఇవన్నీ వేసేలోగా. అలా ఒకసారి కలిపేసుకుంటే ఇంకా దొండకాయలు కూడా చక్కగా వేగిపోతాయి అన్నమాట. ఒకసారి మాత్రం తప్పకుండా ఈ పచ్చడి ఇలా చేసుకుని తినండి, మీకు కూడా చాలా బాగా నచ్చేస్తుంది, చాలా టేస్ట్ ఉంటుంది అన్నమాట. ఇప్పుడు అందులో ఇంక టమాటా వేసేస్తున్నాను. అంటే దొండకాయలు అంత వేగకుండానే టమాటా కూడా వేసేయండి, అప్పుడు రెండు ఒకసారే వేగిపోతాయి. కొంచెం చింతపండు అయితే రుచి కోసమని వేస్తున్నాను. మీకు చింతపండు వద్దు అనుకుంటే వేయద్దు, కొంచెం వేసుకుంటే బాగుంటుందండి పుల్ల పుల్లగా. అంటే టమాటా వేసాం కదా ఇంకా అవసరం లేదనుకోద్దు, అందుకని తక్కువ వేసుకోండి. ఇప్పుడు ఇంకా అలా మూత పెట్టేసి ఇంకా మనం వేరే ఏదైనా పని చేసుకోవచ్చు అన్నమాట. అలా మగ్గుతాయి బాగా. అలా సిమ్లోనే ఎక్కువగా ఫ్రై చేయాలి, ఇది వచ్చేసి మాడిపోకుండా. ఇంకా అలా మూత పెట్టేసేయండి. ఒక 5 నిమిషాలకి 5 నిమిషాలకు వచ్చి అలా కలుపుతూ ఉంటే సరిపోతుంది, అడుగు పట్టకుండా.
మనం అక్కడే ఉండవలసిన అవసరం లేదు, అలా సిమ్లో పెట్టేసి వేరే పని అయితే చూసుకుంటే సరిపోతుంది. ఈలోగా నేను ఆమ్లెట్ కోసం అయితే ఇంక ఉల్లిపాయలన్నీ కట్ చేసేసి అయితే పెట్టుకున్నాను ఆ గ్యాప్లో. ఇప్పుడు వచ్చేసి ఇంకా ఆమ్లెట్ అయితే వేసేస్తున్నాను. దానికోసమని ఒక బౌల్ తీసుకుని అందులో కొంచెం సాల్ట్, కొంచెం కారం, కొంచెం పసుపు, కొంచెం జీలకర్ర పొడి, కొంచెం ధనియాల పొడి, గరం మసాలా ఇవన్నీ వేసేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొంచెం వేసేసి ఇంక ఇవన్నీ రెడీగా పెట్టుకుంటున్నాను అనమాట. మనకి ఏంటంటే ఒక్కొక్కసారి ఆమ్లెట్ వేసినప్పుడు ఏంటంటే ఎక్కడో ఒక కొంచెం అన్నా కొంచెం నీచు స్మెల్ వచ్చింది అని అనిపిస్తే ఇంకా చిరాగ్గా ఉంటుంది తినడానికి. ఈ ఆమ్లెట్లో ఇవన్నీ వేయండి, ఇవన్నీ వేస్తే ఏంటంటే అస్సలు నీచు స్మెల్ అనేది రాదు, చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది అన్నమాట. ఇంకా అందుకని ఇవన్నీ వేసేసి అయితే మనం అవన్నీ వేసిన తర్వాత ఇలా వాటర్ వేసి కలుపుకోవాలండి. ఎందుకంటే మనం డైరెక్ట్గా అందులో ఎగ్స్ పగలగొట్టి వేసేసామంటే అవన్నీ కలవు, సమంగా కలవమాట. ఇలా వాటర్ వేసుకుని కలిపేసుకుంటే ఏంటంటే చక్కగా తొందరగా కలిసిపోతుంది, ఎక్కువ కష్టపడక్కర్లేకుండా. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా 4 కోడిగుడ్లు అయితే తీసుకున్నాను. ఇవి కూడా శుభ్రంగా కడిగేసి అయితే ఇంకా పగలగొట్టేసుకుని అయితే అందులో వేసేసుకుని ఇంక ఇవన్నీ రెడీ చేసి పెట్టుకుంటున్నాను అనమాట. అక్కడ అవి అవ్వేలోగా ఇవన్నీ రెడీ చేసి పెట్టుకుంటున్నాను, ఎక్కడ టైం వేస్ట్ చేయకుండా. ఇలా ఆమ్లెట్ చేసుకోండి, చాలా బాగుంటుంది. అలా పచ్చడి చేసుకున్నప్పుడు ఏంటంటే పక్కన కొంచెం ఆమ్లెట్ ఉంటే ఇంకా సూపర్గా ఉంటుంది అన్నమాట, టేస్టే ఇంకా చెప్పలేము. నిన్న కూడా మా చెల్లి వాళ్ళ ఇంట్లో హెవీగా తిన్నాం కదా, ఇంక ఈరోజైతే ఇంకేమి కూరలు ఏమి చేసుకోవాలనిపించలేదు నాకు. సరే ఇంకా నోటికి ఇంకా ఇలా పచ్చడి చేసుకుంటే బాగుంటుందని ఇంకా ఫ్రిడ్జ్లో చూసేటప్పటికైతే ఇంకా దొండకాయలు ఉన్నాయి. ఇంక ఇదైతే పచ్చడి చేసేసాను అనమాట. చూసారు అసలు ఎక్కడ మాడకుండా చక్కగా మగ్గిపోయినాయి. ముక్కలా పట్టుకుంటే అలా మెత్తగా ఉడికిపోతుంది అన్నమాట. ఏమి వాటర్ అలాంటివి ఏమీ వేయకుండానే చక్కగా మగ్గిపోయినాయి. ఇప్పుడు దీన్ని చల్లారనిద్దాం పక్కన పెట్టేసి. ఇక్కడైతే ఒకసారి మొత్తం అంతా కలిపేస్తున్నాను. చూసారు ఎంత బాగా కలిసిపోయిందో. మనం ఉప్పు, కారం, మసాలా అన్నీ వేసాం కదా. మసాలా అంటే ఎక్కువేమీ వేసుకోవద్దండి, ఏదో కొంచెం కొంచెం పేరుకి, ఆ రుచి కోసం, ఆ స్మెల్ కోసం అన్నమాట, అంతే. ఇంకా అందులోనే కొంచెం పచ్చిమిర్చి, కొంచెం ఉల్లిపాయలు కొంచెం మనం అలా చేతితో అలా అనేస్తే ఏంటంటే బాగా కలుస్తుంది. ఇంకా ఉల్లిపాయలు అలాగ అనేసి వేసేసుకోండి. ఇంకా ఆమ్లెట్ గురించి అందరికీ తెలిసిందే కదా, అంటే నేను ఈరోజు ఏం చేస్తున్నాను వంట అనేది మాత్రం చెప్తున్నాను. ఇంకా మొత్తం అంతా ఇలా వేసేసుకుని అయితే ఇంకా రెడీ పెట్టేసుకున్నాను. ఇంకా పైన కొంచెం కొత్తిమీర కూడా వేసేసాను. కొత్తిమీర కూడా తప్పకుండా వేసుకోండి, చాలా బాగుంటుంది ఆమ్లెట్ వచ్చేసి. ఎక్కడ నీచు స్మెల్ రాదన్నమాట. ఇలాంటివన్నీ వేసుకుంటే ఏంటంటే ఇంకా స్మెల్ రాదన్నమాట, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇంక ఇదైతే ఇలా కలిపేసుకుని అయితే పక్కన పెట్టేసుకుంటాను. ఎందుకంటే ముందు పచ్చడి తాలింపు పెట్టేసి ఎప్పుడు ఆమ్లెట్ లాస్టే వేసుకోవాలి, వేడివేడిగా తింటాం కనుక. ఇంక ఇది కలిపి పక్కన పెట్టేసుకున్నాను. ఇక్కడ ఇది చల్లగా అయిపోయింది. ఇంకా మిక్సీ జార్లోకి అయితే తీసేస్తున్నాను అనమాట.
ఇలా మొత్తం అంతా వేసేసుకొని ఇప్పుడు అందులో వచ్చేసి ఇప్పుడు పచ్చడికి సరిపడా సాల్ట్ అయితే వేసుకోవాలి. ఇంకా ఇది రోట్లో దంచిన పచ్చడి అయితే ఇంకా చాలా బాగుంటుంది. ఇంకా నేను మిక్సీలో చేసేస్తున్నాను. అందులో ఇంకా వెల్లుల్లి వేసుకోవాలి. పచ్చివి వేసుకుంటేనే ఆ స్మెల్ బాగుంటుంది అన్నమాట. ఇప్పుడు అందులో వచ్చేసి ఇప్పుడు అసలైందండి కారం వేసుకోవాలి. ఎండుమిర్చి పచ్చిమిర్చి కంటే కారం వేసుకుంటే బాగుంటుంది. మీరు లేదు మాకు ఇది వద్దు, మాకు పచ్చిమిర్చి కావాలి, ఎండుమిర్చి వేసుకుంటామంటే అది మీ ఇష్టం అండి. నేనైతే కారం వేసాను. ఇది ఇప్పుడు మెత్తగా అంటే మెత్తగా కాదు, కచ్చా పచ్చగా ఇలా గ్రైండ్ చేసేసుకోవాలి. అప్పుడే రోటి పచ్చడి టేస్ట్ అనేది వస్తుంది అన్నమాట మనకి. చూసారు ఇప్పుడు ఎంత బాగా కచ్చా పచ్చగా గ్రైండ్ అయిపోయిందో. ఇంకా దాన్ని అయితే పక్కకి ఇంకా బౌల్లోకి తీసేసుకుంటాను. చాలా టేస్ట్ బాగుంటుందండి పచ్చడి వచ్చేసి. తాలింపు పెట్టుకున్నా బాగుంటుంది, ఇలా కూడా తినేసమాట, అంత టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు దానికి తాలింపు అయితే పెట్టేస్తున్నాను. దానికోసమని ఇప్పుడైతే కొంచెం ఆయిల్ వేసుకుని అందులో కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, ఇవన్నీ మీకు తెలిసిందే కదా తాలింపు ఏమేమి వేసుకుంటాము. కొంచెం మినపప్పు, శనగపప్పు, కరివేపాకు, కొంచెం ఎండుమిర్చి, ఇవన్నీ తాలింపు వేసేసుకోవాలి. ఇందులోనే కొంచెం వచ్చేసి ఇంగు కూడా వేస్తున్నాను, అది మీరు ఇష్టాన్ని బట్టి వేసుకోండి. ఇప్పుడు అందులోనే కొంచెం చిటికెడు కారం అయితే వేస్తున్నాను అనమాట. ఇలా తాలింపులో కారం వేసుకుంటే చాలా బాగుంటుంది, పచ్చడి కూడా మంచి కలర్ఫుల్గా ఉంటుంది అన్నమాట. ఇప్పుడు ఈ తాలింపు అంతా ఇంకా పచ్చడిలో వేసేసుకుందాం. ఇక్కడ దొండకాయ పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేద్దాం. ఇప్పుడైతే ఇంకా ఆమ్లెట్ వేసేస్తున్నాను లాస్ట్లో. పక్కన రైస్ కూడా పెట్టేశాను, ఇంకా రైస్ కూడా అయిపోయిందన్నమాట. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టేసుకుని అందులో ఆయిల్ వేసేసుకుని, ఆయిల్ అయితే వేడైపోయింది. ఇప్పుడు ఆమ్లెట్ అయితే వేసేస్తున్నాను. ఇది మీరు కనిపెట్టారా, తీర్థంలో కొన్నాను కదా నేను, అదండి. చాలా అంటే చాలా బాగా ఆమ్లెట్ అయితే వస్తుంది ఇందులోని. ఎందుకంటే ఇలా చిన్న దాంట్లో మనం ఆమ్లెట్ వేసుకుంటే ఏంటంటే అన్నీ ఇలాగే సమానంగా ఆమ్లెట్లు అవి వస్తాయి అన్నమాట. ఎప్పుడు ఆమ్లెట్ వేసుకున్నా ఇలా చిన్న దాంట్లో ఇలా చిన్న ప్యాన్ పెట్టుకుని వేసుకోండి, భలే బాగా వస్తుంది ఆమ్లెట్ వచ్చి. అన్నీ ఒకే సైజులో వస్తాయి అన్నమాట. ఇక్కడైతే ఆమ్లెట్ కూడా రెడీ అయిపోయింది. నేనైతే ఒక 3 ఆమ్లెట్లు అయితే వేసాను. చిన్నగా ఉంటుంది కనుక ఇందులో అలా వేసుకుంటే మనకి అంతా ఒకే సైజులో వస్తుంది అన్నమాట ఆమ్లెట్, చూడ్డానికి కూడా బాగుంటుంది.
అలా వేడి వేడి అన్నంలో మనం అలా పచ్చడి వేసుకొని కొంచెం నెయ్యి వేసుకుని పక్కన ఆమ్లెట్ వేసుకుని తింటే ఇంకేం కావాలి చెప్పండి అసలు. చాలా అంటే చాలా బాగుంటుందండి. అప్పుడప్పుడు ఇలా కూడా మనం తింటే ఏంటంటే కొంచెం నోటికి రుచి బాగుంటుంది అన్నమాట. ఇలా పచ్చళ్ళు అవి తినడం వలన ఎప్పుడు ఒకేలా కాకుండా అప్పుడప్పుడు ఇలా పచ్చడి చేసుకుని తినండి, బాగుంటుంది. కరెక్ట్గా 3 ఆమ్లెట్లు అయితే వచ్చేసినాయి. ఇంకా ఇక్కడ ఆమ్లెట్ అయితే రెడీ అయిపోయిందండి. మా లంచ్ అయితే రెడీ అయిపోయింది. దొండకాయ పచ్చడి, ఆమ్లెట్, వైట్ రైస్ అండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ పెట్టండి. ఇంతేనండి ఈరోజు వీడియో వచ్చేసి మీకు కూడా చాలా బాగా నచ్చింది అనుకుంటాను. మరి నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. బాయ్ అండి అందరికీ.